Hi friends, welcome to అంజలి పచ్చళ్ళు. ఎలా ఉన్నారు అందరూ? చాలా బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా చాలా బాగున్నాను. అండ్ టుడే లాగ్ వచ్చేసి ఉసిరి పచ్చడి. ఓకే, ఈరోజు ఆర్డర్స్లో మనకి ఉసిరి పచ్చడి ఒకటి చేయాలి. అలానే నిమ్మకాయ పోపు పెట్టేసామండి. నిమ్మకాయ ఆర్డర్ ఒకటి ఉన్నది. సో నిమ్మకాయ పోపు పెట్టేసాము. నిమ్మకాయ ఒకటి మనం ప్యాకింగ్ చేయాలి. ఇది మీకు ఒకటి చూపిస్తాను చూడండి. ఇది వచ్చేసి పాల ఇంగువతో నూనె పెట్టామన్నమాట. కాచుకొని నూనె కాచి దీంట్లో ఎండుమిరపకాయలు, ఆవాలు, ఇంగువ అన్నీ వేసి రెడీగా పెట్టుకున్నాను. దేనికి అనుకుంటున్నారా? చెప్తా, అది కూడా చెప్పేస్తా. దేనికంటే చింతకాయ ప్లస్ పండుమిర్చి, అలానే చింతకాయ అండ్ టొమాటో ఆర్డర్స్ ఉన్నాయండి. సో దానికోసం చింతకాయ పీచు తీయాలి కదా. చింతకాయ పీచు తీసేసుకున్న తరువాత దాన్ని పండుమిర్చిలో ఒకటి అండ్ టొమాటోలో ఒకటి మిక్సింగ్ చేసి తిరగమూత పెట్టాలి. సో తిరగమూత ముందు మనం కాచుకొని పెట్టుకుంటే నూనె చల్లారుతుంది అన్న ఉద్దేశంతో అలా చేశాను. ఇంక ఈరోజు ఆర్డర్స్ బెల్లం avakaya, నార్మల్గా avakaya, magaya ఇవి ఉన్నాయి. రేపు వచ్చేసి avakaya ఒకటి, magaya ఒకటి పెట్టుకోవాలండి. కస్టమర్స్ కొంచెం కారం తక్కువ అడిగారు, సో వాళ్ళకి రేపు పెడతాము. ఈరోజు ఆర్డర్స్ అయితే మనము ఇప్పుడు చేయాల్సినవి నేను చెప్పాను కదా, ఇవి చేసేసుకొని తర్వాత మిగతా విషయాలు మనం లాగ్లోకి వెళ్ళినప్పుడు మాట్లాడుకుందాం. ఓకే, చింతకాయ పీచు పీకాలండి. సో అందుకని ఇలా బయటకు తీసి పెట్టుకున్నాను ఒక బేసన్లోకి. చింతకాయ పీచు ఒకటి పీకాలి, తీసేసి దీంట్లోకి పెట్టేసుకుంటాను అనమాట. ఇది పొడిగా ఉంది కదా, ఇందులోకి కొద్దిగా పెట్టేసుకుంటాను. మేము ఏం చేస్తామంటే తొక్కుతామండి. బాగా తొక్కేసేసి, తొక్కిన దాని తర్వాత పసుపు ఉప్పు అన్నీ వేసి తొక్కేసి 2 రోజులు అట్టే పెడతాం. 2 రోజులు అట్టే పెట్టి మళ్ళీ మూడో రోజు మళ్ళీ కొంచెం కచ్చాబిచ్చాక మళ్ళీ తొక్కుతాము. ఇలా తొక్కే బాగా పేస్టల్లో తొక్కేసి పీచు అది అయితే తీయమండి. గింజ మాత్రం పైన పైన వచ్చిన గింజ అంతా తీసేసి ఒక డబ్బాలోకి స్టాక్ చేసి పెడతాము. అంటే మేము పెట్టే స్టాకు ఒక 30 are 40 kgs దాకా ఉంటుంది. సో పీచు తీసుకుంటూ కూర్చుంటే మాకు రెగ్యులర్గా రన్నింగ్ ఉండే ఆర్డర్స్ అవి ఆగిపోతాయి కదండి. అందుకని చెప్పేసి నేనేం చేస్తానంటే పీచు అనేది తీయకుండా ఒక డబ్బాలోకి, ఇలాంటి పెద్ద పెద్ద డబ్బాలు ఉంటాయి ఇంకా వేరే చోట, అందులోకి స్టాక్ చేసి ఉంచుతాము. కస్టమర్స్ కావాలి మేడం అని 1 or 2 days ముందే నాకు చెప్తూ ఉంటారు కదా, పచ్చడి తయారు చేయడానికైనా లేదు ఏదైనా తుక్కు కావాలి అన్నా చెప్తారు కదా. అప్పుడు ఇలా కావాల్సినంత వరకు తీసుకొని పీచు పీకేసి ఈ డబ్బాలోకి స్టోర్ చేస్తాను. మిగిలితే కొద్దిగా మిగిలినా కూడా నెక్స్ట్ ఆర్డర్లోకి దాన్ని ప్లేస్ చేయడం జరుగుతుంది. సో ఈరోజు ఆర్డర్ ఉంది కదా మనకి, చింతకాయ అండ్ పండుమిర్చి మిక్సింగ్ ఒకటి, చింతకాయ అండ్ టొమాటో మిక్సింగ్ ఒకటి ఉంది. దానికోసం సో ఇట్లా ఏర్పాట్లు అనమాట. ఇది నేను పీచు తీసేసినాక ఇక ప్యాకింగ్లోకి వెళ్ళిపోదాం. ఓకే, చింతకాయ ప్లస్ టొమాటో చేస్తున్నానండి.
అమ్మా అమ్మా.
ఇది అయిపోగానే మీకు నేను మళ్ళీ చూపిస్తాను. చింతకాయ ప్లస్ టొమాటో అండి. ఇది మనము లోపల సేఫ్టీ కవర్ వేసేసుకుందాం. దీనికి కూడా ఏం లేదండి, లీక్ అవుతుందేమోనని చూస్తాను అంతే. దీని తర్వాత చింతకాయ ప్లస్ పండుమిర్చి ఉందండి. సో అదొకసారి అది ఒకటి చేసేసుకుందాం. మళ్ళీ ఇది రెండు మనం కవర్స్ వేసుకోకపోతే కన్ఫ్యూజన్ అవుతుంది. రెండు టొమాటోను పండుమిర్చి కదా, సో చింతకాయతో ఉన్నది. సో దీనికి ఇప్పుడు మనం రాసేసుకుందాం. చింతకాయ ప్లస్ టొమాటో. ఈ తిరుమూత కూడా పెట్టేసామండి. ఇంగు నూనె, ఎండుమిరపకాయలు, ఆవాలు వేసి తిరుమూత కూడా పెట్టేసుకున్నాము. ఇది నిన్న పులిహోర గోంగూర అండి. దీనికి ఇంకొక హాఫ్ కేజీ రావాలి, ప్రిపరేషన్లో ఉంది. ఇవాళ రాత్రే నూనె కాచి పోసి పెట్టాము. సో అది అయిపోతే ఇది టొమాటో అండి. టొమాటో 2.5 kgs ఉంది. ఇది ఒక హాఫ్ కేజీ ప్యాక్ చేస్తున్నాను. మళ్ళీ టొమాటో నిన్ననే ముక్కలు తరిగి వేసానండి రాత్రి. ఈ ప్యాకింగ్ అంతా అయిపోయిన తర్వాత ముక్కలు తరిగి వేసాము. ఇంకా ముక్కల్ని ఎండబెడతాము. టొమాటో ముక్కల్ని ఎండబెట్టి ఒక 2 రోజులు ఎండబెట్టి మంచిగా ఎండిన తర్వాత తీసుకొచ్చి ఓటలో కలుపుతామండి. ఆ ముక్కలు అవన్నీ కూడా కలిపేస్తాము. 2 హాఫ్ కేజీలు చేసేసుకుందాం.
avakaya మాగాయల సీజన్ మొదలైంది కదండి, avakaya మాగాయలు పెడుతున్నాము. ఎవరికైనా కావాలి అంటే ఆర్డర్స్ ప్లేస్ చేయండి. నా వీడియో మీద స్క్రోల్ అవుతూ ఉన్నాయి. సో మీకు ఏదైనా ఆర్డర్స్ కానీ డౌట్స్ కానీ ఉన్నా కూడా ఖచ్చితంగా మీరు నాకు కాల్ చేసి అడగచ్చు. నేను మీకు చెప్తాను ఆన్సర్స్ ఏంటి ఎలా అనేది మొత్తం వివరంగా. టొమాటో అండి, ఇది 2.5 kgs packing అయిపోయింది. నెక్స్ట్ మనం నిమ్మకాయ ప్యాక్ చేసేసుకుందాం. ఓకే, నిమ్మకాయ అండి, ఇది కూడా మనం ఒక హాఫ్ కేజీ చేసేసుకుందాం. మీకు ఎలా కావాలంటే అలా పెట్టిస్తామండి. avakaya మాగాయలు కారాలు అవి మీకు లెవెల్గా కావాలన్నా చూసి మేము పెట్టిస్తాము. మీకేమైనా డౌట్స్ ఉన్నా కూడా కాల్ చేయండి, నేను చెప్తాను మీకు. అండ్ అమెరికాకు కూడా పంపిస్తున్నానండి, అమెరికా ఆర్డర్స్ కూడా వస్తున్నాయి. డైరెక్ట్గా అమెరికాకే పంపిస్తానండి. మీకు అండ్ అమెరికాకి ఎంత అవుతుంది కొరియర్, ఎన్ని రోజుల్లో వెళ్తుంది, ఇలాంటి డౌట్స్ ఏమున్నా సరే నాకు ఒక్కసారి కాల్ చేయండి, నేను మీకు చెప్తాను. నేను అమెరికాకు వచ్చేసి యూపీఎస్ కానీ and FedEx or ICL courier, DHL ద్వారా పంపిస్తూ ఉంటానండి. లేదు మేడం మాకు వేరే వేరే ఆప్షన్స్ ఉన్నాయి, వేరే కొరియర్లు తెలుసు మాకు, వాటి ద్వారా పంపించండి అన్నా కూడా తప్పకుండా కస్టమర్ రిక్వైర్మెంట్ని బట్టి వాళ్ళకి తెలిసిన వాళ్ళ ద్వారా కూడా నేను పంపిస్తాను. నాకు డీటెయిల్స్ వాళ్ళవి పెడితే నేను ఒకసారి ఇక కొరియర్ వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి మాట్లాడి ఆ రేట్ నేను మీకు చెప్పి ఖచ్చితంగా పంపిస్తానండి. వాళ్ళకి నచ్చిన విధంగా కూడా మేము చేసిస్తూ ఉంటాము. ఎలా కావాలి అంటే అలా చేసిస్తూ ఉంటామండి. నిమ్మకాయ అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి మనం పులిహోర గోంగూర చేసేద్దాం. ఓకే, మీకు కూడా ఒకసారి నేను పులిహోర గోంగూర చూపిస్తాను. నూనె కాచుకొని పోసాను అని చెప్పాను కదండి, అది నేను మీకు ఒకసారి చూపిస్తాను. ఓకే, చూస్తున్నారు కదా, ఇది పులిహోర గోంగూర అండి. ఇదిగోండి, ఇది పులిహోర గోంగూర కనిపిస్తుంది కదా, చాలా క్లియర్గా కనిపిస్తుందండి. ఫ్లాష్ ఆన్ చేశాను, మీకు క్లియర్గా కనిపిస్తుందో లేదోనని, అందుకని మీకు ఆ ఫ్లాష్ లైట్ పడుతుంది. చూడండి ఎంత బాగా, అసలు ఎంత బాగుందండి పులిహోర గోంగూర. ఒకసారి నేను మీకు ఇది చూపిస్తాను ఇంకా క్లియర్గా.
ఎప్పుడైనా గరిటె పొడిగా ఉంచుకోవాలండి, తడి అనేది ఉండకూడదు. చూడండి, మేము వాడే నూనె వేరుశనగ నూనె అండి. అందరికీ డౌట్గా ఉంది, ఏ నూనె వాడుతున్నారు మేడం అని అడుగుతున్నారు. నేను వచ్చేసి ఇది వేరుశనగ నూనె వాడతానండి. పచ్చళ్ళకి ఎప్పుడైనా సరే వేరుశనగ నూనె తెచ్చుకొని వాడండి, చాలా బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది, నిలవ ఉంటుంది, పచ్చడి నిలవ ఉంటుంది, పచ్చడి కూడా పాడైపోదండి. చూస్తున్నారు కదా, చాలా నిన్ననే అండి ఫ్రెష్గా పెట్టాము. నూనె కొంచెం చల్లారాలని చెప్పేసి రాత్రంతా నూనె కాచిపెట్టి మార్నింగ్ కలిపాము. ఇప్పుడు చేసేటప్పుడు ఒకసారి ఇలా తిప్పుకొని ప్యాకింగ్ చేస్తాము కింద పైన. పులిహోర గోంగూర కల్లా నూనె ఉండాలండి, బాగా నూనె ఉంటేనే చాలా బాగుంటుంది పచ్చడి కూడాను. బా చూస్తుంటే నేను నోరు ఊరిపోతుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, ఎవరికైనా పులిహోర గోంగూర కావాలి అంటే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి, పంపించేస్తాము. ఇప్పుడే ఒక ఆర్డర్ వచ్చిందండి, పులిహోర గోంగూర ఇంకొక 1 kg పంపించండి మేడం, బాగుంటే నెక్స్ట్ ఫర్దర్ ఆర్డర్స్ కూడా ఇస్తాము అన్నారు. Thank you so much sir, నేను ఈరోజే పంపిస్తాను మీకు రెడీగా ఉన్నది. అండ్ అలానే నిన్న మనం చేసుకున్న పులిహోర గోంగూర ప్యాకింగ్ అయిపోయినాయి కదండి, అవి పంపించేసాను. మళ్ళీ స్టాక్ అయిపోతుంది అని చెప్పేసి ఒక 6 kgs వరకు ఈరోజే పెట్టాను. చూసారు కదా, ఇందాక చూపించాను పులిహోర గోంగూర ఎంత బాగుంటుందంటే, తిరగమూత పెట్టుకున్నాం కదా, డైరెక్ట్గా మనం వేడి వేడి అన్నంలోకి డైరెక్ట్గా వేసుకొని తినేయడమే. దాన్ని ఇంకా మనం ఏమీ చేయక్కర్లేదు, అందులో కారము అన్నీ కలిపేసి ఉన్నాయి, డైరెక్ట్గా మనము తినేసేయడమే, రెడీ టు ఈట్. మరి ఇంకెందుకు ఆలస్యం, పులిహోర గోంగూర కావాలి, ఆ టేస్ట్ చూడాలి అనుకున్న వాళ్ళందరూ చాలా త్వర త్వరగా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. మళ్ళీ గోంగూర సీజన్ అయిపోతే పులిహోర గోంగూర దొరకటం కష్టమండోయ్. ఎందుకంటే పళ్ళ గోంగూర, పులిహోర గోంగూర ఇలాంటివి సీజన్ అప్పుడు తినాలి, చాలా బాగుంటాయి. తర్వాత నిలవ ఉండవా అని కాదు, నిలవ ఉంటాయి. బట్ సీజన్ అప్పుడు కొత్త కొత్త avakaya, కొత్త గోంగూర తింటేనే బాగుంటుంది. సో అందుకని చెప్తున్నాను. ఓకే, సార్కి 2.5 kgs అడిగారు పులిహోర గోంగూర. సో 2.5 kgs కింద ఇది ప్యాక్ చేసేసాము. ఇంకొక 1 kg order వచ్చింది, 1 kg మనం ప్యాక్ చేసేద్దాం. పులిహోర గోంగూర 1 kg pack చేసేస్తున్నానండి.
నెక్స్ట్ నిన్న పౌడర్స్ చేసామండి. నిన్న అంటే నిన్న కొన్ని చేసాము, మొన్న పౌడర్స్ కొన్ని చేసాము. సో అది ఆ పౌడర్స్ కూడా ఈరోజు ప్యాక్ చేసేద్దాం. ఇవన్నీ మేము ఈవినింగ్ టైం కానీ లేకపోతే ప్యాకింగ్ సెక్షన్ కంప్లీట్ అయిపోయాక ఒక 1 అవర్ రిలాక్స్ అవుతాము. రిలాక్స్ అయిన తర్వాత మళ్ళీ నైట్ మళ్ళీ భోజనాలు చేసినాకైనా స్టార్ట్ చేస్తూ ఉంటామండి. మ్యాక్సిమం 90% మిక్సీతో పని అంటే మిక్సీతో పౌడర్స్ కానీ లేదు మిక్సీతో పచ్చళ్ళు కానీ ఏదన్నా ఉంటే 99% నైట్ టైమే పెట్టుకుంటామండి. మెయిన్ ఎందుకంటే నైట్ ఎండుమిరపకాయలు వేయించేసుకొని తిరగమూత కావాల్సినవన్నీ పెట్టి మార్నింగ్ డే టైం ఏం చేస్తామంటే అవి ఒక పక్కన అవి చల్లారుతూ ఉంటాయి కదా, పౌడర్స్ ఏమన్నా కావాలన్నా వేయించేసేసుకొని ఒక పక్కన పెట్టేసుకుంటాం. ఈలోపు ఈ ప్యాకింగ్ సెక్షన్స్ ఎండబెట్టుకునే ఉంటే పైకి వెళ్ళి ఎండబెట్టుకోవడం ఇవి చేసేస్తామండి. ఇది చేసిన తర్వాత మళ్ళీ ప్యాకింగ్స్ కంప్లీట్ అయ్యాక ఇంట్లో పనులు ఉంటాయి కదా, ఇంట్లో పనులన్నీ చూసేసుకుంటాము. ఇంట్లో పనులు చూసుకొని మళ్ళీ నైట్ డిన్నర్కి ప్రిపేర్ చేసుకొని నైట్ డిన్నర్ చేసిన తర్వాత ఈ చల్లారి పెట్టుకున్న పౌడర్స్ కానీ లేకపోతే ఎండుమిరపకాయలతో పచ్చళ్ళు కానీ నైట్ ఒక 1 or 2 hours మిక్సీతో పని పెట్టుకుంటే మనకి పౌడర్స్ ఏమైనా కూడా రెడీ అయిపోతాయండి ఒకేసారి. అన్నీ ఒకే రోజు ఒకేసారి అంటే అవ్వవు కదండి, కొంచెం కొంచెంగా చేసుకుంటూ వస్తామన్నమాట. ఈ అప్పడాలు చేయాలి అన్న రోజు ఈ మిక్సీ పని పెట్టుకోమండి. ఒక్కోసారి ఏమవుతుందంటే అప్పడాలు పెట్టుకుంటే మిక్సీ పని కూడా అవ్వదు, అప్పడాలు చేసేసరికి అయిపోతుంది. సో అందుకని అప్పడాలు ఉన్న రోజు మిక్సీ అనే పెట్టుకోము. vadiyalu ఉన్న రోజు మాత్రం కొంచెం ఎర్లీగా లేస్తామండి. ఎర్లీగా లేచి ముందు ఎండ పడకముందు vadiyalu పెట్టేసేసుకొని వస్తాము. మళ్ళీ పైన ఎండ పడిందంటే కష్టం కదా, సో అందుకని ఎండ పడకముందు vadiyalu అవి పెట్టుకొని వచ్చేస్తామన్నమాట. ఇది పులిహోర గోంగూర అండి. పులిహోర గోంగూర. నెక్స్ట్ వచ్చేసి చింతకాయ ప్లస్ పండుమిర్చి చేయాలి. అలానే మాగాయి ఆవకాయలు ఉన్నాయి. అండ్ పలగోంగూర పేస్ట్ ఒకటి ఉంది. నెక్స్ట్ పలగోంగూర పేస్ట్ కానీ లేకపోతే మాగాయి కానీ రెండిట్లో ఒకటి చేసేద్దాము. టుడే బాక్సెస్ కంప్లీట్ అయిపోయినాయండి. ఈ బాక్సెస్ వచ్చేసి 1 2 3 4 5 6 7 8 10. ఈరోజు కూడా 10 బాక్సులు పంపిస్తున్నానండి.
ఈరోజు వచ్చేసి కూడా 10 బాక్సులు పంపిస్తున్నాను. ఇంకా రేపు వచ్చేసి avakaya పెట్టాలండి. avakaya అయిపోవచ్చింది. సో avakaya ఒకటి పెట్టుకోవాలి. magaya ముక్కలు ఎండిపోయినాయి. సో magaya కలుపుకోవాలి అండ్ avakaya ఒకటి పెట్టేయాలి. మేము ఈ కొరియర్స్ వచ్చేసి DTDC, ICL and Morning Star or APSRTC ద్వారా పంపిస్తూ ఉంటాం. కస్టమర్ రిక్వైర్మెంట్ బట్టి పంపిస్తూ ఉంటామండి. మీకు ఎలా కావాలన్నా, మీకు ఏ కొరియర్ లేదు ఇంటికి వచ్చి తీసుకుని వెళ్తామన్నా కూడా వెళ్ళొచ్చు. చూస్తున్నారు కదా, టుడే బాక్సెస్ అయితే రెడీ అయిపోయినాయండి. ఓకే అండి, ఫైనల్గా ఆర్డర్స్ అన్నీ కంప్లీట్ అయిపోయినాయి. చూసేశారు కదా ఆర్డర్స్ ఈరోజు ఎలా చేశానో ఏంటో అనేది మొత్తం చూపించేశాను. అండ్ అలానే నా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉన్నారు, చూసి కూడా సబ్స్క్రైబ్ చేయట్లేదు కొంతమంది. సో వాళ్ళందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయాలి. అండ్ అలానే లైక్ చేయండి, షేర్ చేయండి. దానివల్ల కొన్ని మోర్ వీడియోస్ మీకు అప్లోడ్ అవుతూ ఉంటాయి అండ్ నోటిఫికేషన్స్ వస్తూ ఉంటాయి నావి. అలానే మీరు 10 మందికి షేర్ చేసినట్టు ఉంటుంది, నాకు కొంచెం హెల్ప్ఫుల్గా ఉంటుంది. అలానే నీకు ముందుగా నేను మీకు చెప్పింది ఆల్రెడీ చెప్తూనే ఉన్న ప్రతి వీడియోలో, సో ఈసారి వీడియోలో కూడా చెప్తున్నాను, 2 డేస్ 3 డేస్ ముందు నాకు ఆర్డర్స్ ప్లేస్ చేయండి, నేను డెఫినెట్గా ప్రిపేర్ చేసి పంపిస్తాను. ఈరోజు మనం చేసిన పౌడర్స్ కానీ, లేదు పచ్చళ్ళు, vadiyalu, ఊరి మిరపకాయలు అన్నీ కూడా అప్పటికప్పుడు మనం పెట్టి పంపించినవి. సీజనే కనుక మనం ఎప్పటికప్పుడు పెట్టి పంపిస్తున్నాము. అండ్ నాకు మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు కాల్ చేయండి, డీటెయిల్స్ అడగండి, నేను క్లారిటీ ఇస్తాను. దాని తర్వాత మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. వాట్సాప్లో మీకు స్క్రోల్ అవుతూనే ఉంటుంది నా నెంబరు. వీడియో మొత్తం స్టార్టింగ్ నుండి ఎండింగ్ వరకు నా ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ చేస్తూనే ఉన్నాను. సో డెఫినెట్గా కాల్ చేసి నాకు మీ ఆర్డర్స్ అనేది ప్లేస్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much. Bye bye.